పరమభక్తుడైన జాంబవంతుడు ఈ విధంగా స్తుతించగా భక్తులయందు వాత్సల్యాతిశయం గల కృష్ణ పరమాత్మ తన చేతితో జాంబవంతుని శరీరాన్ని నిమిరి అతని గాయాలను పోగొట్టాడు. జాంబవంతుని చూసి తన మనోభావాన్ని శ్రీకృష్ణ పరమాత్మ గంభీరమైన వాక్కులతో ఇలా తెలియజేశాడు. ఈ మణి మాచేబడినని తామసులు నరించు నింద తప్పెడు కొరకై నీ మందిరమగు బిలమునకు ఏ మరుదెంచితిమి భల్లూకేశ్వరా వింటే అనిన విని సంతసించి జాంబవంతుడు వరియున్ తన కూతు జాంబవంతియను కన్యకామణియున్ తెచ్చి హరికిన్ కానికగా సమర్పించిన్. అటమున్న హరివెంట వచ్చిన వారులు బిలంబు వాకిటన్ పన్నెండు దినంబులు హరిరాకకెదురు చూచి వేసరి వగచి పురంబున కుంచనిరి. త దేవకీ వసుదేవులును రుక్మిణియును మిత్ర బంధు జ్ఞాతి జనులును గుహసొచ్చి కృష్ణుండు రాక చిక్కెనని శోకించి. కృష్ణుడి రాకకు గల కారణాన్ని విని జాంబవంతుడు పరమానంద భరితుడై శమంతకమణితో పాటుగా తన కుమారీమణి అయిన జాంబవతిని కూడా కృష్ణుడికి కానుకగా సమర్పించాడు. కృష్ణుడితో పాటు వచ్చిన యాదవులు గుహముందు పన్నెండు రోజుల వరకు ఎదురుచూసి ఎంతకు కృష్ణుడు తిరిగి రాకపోయేసరికి విసిగి వేసారి బాధపడి ఏమీ చేయజాలక ద్వారకానగరం వెళ్ళారు. వారితో కృష్ణుడు రాకపోవడంతో కృష్ణుడు గుహలోనే చిక్కుకుపోయాడని భావించి దేవకీ వసుదేవులు, రుక్మిణీదేవి, మిత్రులు, బంధువులు, జ్ఞాతులు అందరూ దుఃఖించసాగారు. మార్గాన్ని క్షేమకరంగా చేసే దుర్గాభవానీని కఠినమైన బిలం నుంచి కృష్ణుడు బయటపడి ద్వారకకు నేడు చేరాలని ఆ పురప్రజలందరూ గుంపులు గుంపులుగా కూడి సేవించారు. డోలాయుత మానసులై చాలిన్బడి జనులు కొలవ చండిక పలికెన్ బాలామణితో మణితో హేలాగతి వచ్చున్ అంబుజేక్షణుడు అనుచున్. కృష్ణుడు తిరిగి క్షేమంగా వస్తాడా రాడా అని ఊగిసలాడుతున్న మనస్సులతో ప్రజలంతా దిగులుపడి మనోవాక్కాయ కర్మలతో జగన్మాతను కొలుస్తూ ఉంటే కరుణామయి అయిన చండికాదేవి శమంతకమణితోనూ కన్యకామణితోనూ కలిసి కృష్ణుడు ద్వారకకు శీఘ్రంగానే వస్తాడు అని చెప్పింది. యత్నము సఫలంబైన సపత్న సమూహములు బెగడ పద్మాక్షుండు ఆ రత్నముతో కన్యాజన రత్నముతో పురికి వచ్చెన్ రయమున అంతన్. తనను నిందించిన శత్రు సమూహం భయపడేటట్లు యత్నాన్ని సఫలం చేసుకుని శ్రీకృష్ణుడు శమంతకమణిని కన్యకామణిని తీసుకుని శీఘ్రగమనంతో ద్వారకకు వచ్చాడు. మృతుడైన వాడు పునరాగతుడైన క్రియందలంచి కన్యకామణి సంయుతుడై వచ్చిన హరిన్కని వితతోత్సవ కౌతుకముల వెలసిరి పౌరుల్.
కృష్ణుణ్ణి చూసి పౌరులందరూ చనిపోయినవాడు తిరిగి బతికి వచ్చినట్లుగా భావించి ఆనందించారు. జాంబవతీదేవితో వచ్చిన కృష్ణుణ్ణి చూడటమే తడవుగా వారంతా మహోత్సాహంతో వేడుకలు చేసుకున్నారు.